Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఇది మా పక్కకి అండి, ఫ్లాట్ ఖాళీగా ఉంది. ఇది ఇప్పట్లో కట్టారంట అండి. ఇంకా ఇది చుట్టూ ఇలా కాంపౌండ్ పెట్టేసి చిన్న గేట్ పెట్టేసి వెళ్ళారు. ఇంకా మేము అడిగాము కూరగాయలు అలా పండించుకోవచ్చా అంటే, ఇంకా వాళ్ళు ఇప్పట్లో కట్టేది ఏం లేదు కదా, ఇంకా పండించుకోమని చెప్పారు. అందుకనేసి ఇక దీన్ని అంతా క్లీన్ చేసామండి. చాలా రాళ్ళు అలా ఉండేది, మొత్తం మేము అంతా క్లీన్ చేసాము. ఇది క్లీన్ చేయడానికి ఒక 20 డేస్ అలా పట్టింది. ఇలా ఉండే అండి, మొత్తం రాళ్ళన్నీ పక్కకి వేసేసి ఇంకా దీంట్లో ముల్లంగి, తోటకూర, పాలకూర అలా పెట్టేద్దామనేసి, తీగలు సోర తీగ, బీర తీగ అలా పెట్టేద్దామనేసి ఇంకా క్లీన్ చేసి పెట్టేసుకున్నామండి. చూడాలి ఎలా వస్తాయో. ఇంకా ఇవన్నీ రాళ్ళు ఉన్నాయి కదా,
ఇటు మొత్తం రాళ్ళు వేసేసామండి. దీంట్లో ఇంత పెద్ద పెద్ద రాళ్ళు అలా వచ్చేసాయండి. ఇది ఎంత క్లీన్ చేయడానికి ఒక 20 డేస్ అలా టైం పట్టిందండి. ఇలా ఉండే అండి, మొత్తం అంతా పిచ్చి చెట్లు అన్నీ మొలిసాయి. ఇదంతా క్లీన్ చేసి ఆఫ్ అయితే పెట్టాము. చూడాలి ఎలా వస్తాయో. ఇంకా దాన్ని బట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలండి. ఇది కూడా సోరతీగ ఇటు పెట్టేశానండి. అంతే, ఇది పీకక ముందే ఇటు కొద్దిగా చేసేసి వస్తాయా లేదా అని చూశాను. సోరతీగ బాగానే వచ్చేసిందండి. ఇవేమో పాలకూర అండి, చాలా బాగా వచ్చేసాయి పాలకూర. చుక్కకూర కూడా పెట్టేసామండి. పాలకూర, చుక్కకూర, తోటకూర, గంగవాయల కూర అలా పెట్టామండి. ఇవి చుక్కకూర అండి. ఇటు గంగవాయల కూర కూడా పెట్టేసామండి. ఇటు సైడు బచ్చల కూర అలా పెట్టేసాము. చూడాలి ఎలా వస్తాయో. ఇంకా 2 డేస్కి ఒకసారి వాటర్ ఇస్తున్నానండి. ఇది క్యాలీఫ్లవర్స్ అండి. నేను పైన టెర్రస్ గార్డెన్ పైన 2 2 పెట్టాను కదా కవర్లలో, అందులో కొన్ని తీసేసి ఇందులో పెట్టేశానండి. ఇది తోటకూర అండి, చాలా బాగా వచ్చేసింది. పుదీనా కూడా పెట్టేశానండి, చూడాలి ఎలా వస్తుందో. ఇవన్నీ ముల్లంగి అండి. ముల్లంగి అయితే చాలా బాగా వస్తుంది. ఇవి టమాటాలండి. చాలా నేను కొన్ని ఇక్కడ టమాటాస్ కూడా పెట్టేశాను. ఇదేమో గోరుచిక్కుడుకాయలండి,
ఇప్పుడిప్పుడే వస్తున్నాయి గోరుచిక్కుడుకాయలు.
ఇది సొరకాయ అండి, ఒక 2 అలా పడినాయి, చూడాలి ఎలా వస్తాయో. ఇదేమో క్యారెట్ అండి, హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని హార్వెస్ట్ చేయాలండి. నెక్స్ట్ వీడియోలో క్యారెట్ హార్వెస్ట్ చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.